అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏమి వేయాలని మీకు వీడియోలో తెలియజేస్తాను. గోల్డ్ అండ్ టమోటా మండి జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి టాప్ రేట్లు మీడియాలో మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి వేయాలనేది క్లారిటీ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి అంటే టాప్ రేట్లు మీడియాలో మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి వేయాలనేది క్లారిటీ వీడియోలో తెలియజేస్తాను. ఎగ్జాక్ట్గా ఏడు గంటల ఇరవై నిమిషాలు అయితే ప్రస్తుతానికి అయితే టైం అవుతుంది. ఇప్పటి వరకు ఏం రేట్లు ఉన్నాయి, ఏమి వేయాలనేది క్లారిటీగా వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ఎలంపాట్లో ఒక యాభై అరవై కొంచెం అటు ఇటుగా ప్రస్తుతానికి అయితే అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. ఇంకా గోల్డెన్ టమోటా మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి ఏడు వందల రూపాయలు, ఒక చిన్న ఐటమ్ మాత్రం ఏడు వందల రూపాయలు అయితే పడింది. రిమైనింగ్ మండీలో ఇంతకు మించిన ఉండొచ్చు, లేదా ఇదే రేట్లోనే, ఇలా ఇంతకన్నా తక్కువ ఉండొచ్చు, చెప్పలేము. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఏడు వందల రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికి వచ్చేసి ఐదు వందల ఇరవై నుంచి ఐదు ఇరవై ముప్పై నలభై యాభై ఆరు వందలు పది ఇరవై ముప్పై నలభై యాభై ఆరు వందల యాభై రూపాయల వరకు మార్కెట్ యావరేజ్గా జరుగుతుంది. ఇంకా యావరేజ్గా మార్కెట్ విషయం మాట్లాడుకుంటే మూడు యాభై ఇంకా ఆరు యాభై రూపాయల వరకు యావరేజ్గా మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. As of now super top in Anantapur tomato market seven hundred rupees. अभी तक सात सौ रुपये तक चल रहा है అనంతపురం టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికైతే సూపర్ టాప్ ఒక చిన్న ఐటమ్ మాత్రం ఏడు వందల రూపాయలు, మార్కెట్ యావరేజ్గా మూడు వందల యాభై రూపాయలు కాటి ఇంకా ఆరు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. తర్వాత పెరిగితే నేను మీకు ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు.